పాఠశాల విద్యా పరీక్షల షెడ్యూలు. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరానికి ఒకటి నుంచి పది తరగతుల విద్యార్థులకు పరీక్ష షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ మంగళవారం ప్రకటించినది. ఫార్మేటివ్ వన్ పరీక్షలు ఆగస్టు ఒకటి నుంచి ఐదు వరకు నిర్వహించబడనుండగా, ఫార్మేటివ్ టూ పరీక్షలు సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు ఉంటాయి. సమ్మేటివ్ వన్ పరీక్షలు నవంబర్ ఒకటి నుండి పదిహేను వరకు, ఫార్మేటివ్ త్రీ వచ్చే జనవరి రెండు నుంచి ఆరు వరకు నిర్వహిస్తారు. పదో తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షలు వచ్చే ఫిబ్రవరి పది నుంచి ఇరవై వరకు ఉంటాయి. ఫార్మేటివ్ ఫోర్ పరీక్షలు మార్చి మూడు నుంచి ఆరు వరకు, సమ్మేటివ్ టూ పరీక్షలు ఏప్రిల్ ఏడు నుంచి పద్దెనిమిది వరకు నిర్వహిస్తారు. సెలవులు. దసరా సెలవులు అక్టోబర్ నాలుగు నుంచి పదమూడు వరకు ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు దసరా సెలవులు అక్టోబర్ పదకొండు నుంచి పదమూడు వరకు ఉంటాయి. క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు, సంక్రాంతి సెలవులు జనవరి పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ఇవ్వబడనున్నారు.